సంకష్టహర చతుర్ధి నియమాలు. 1. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థినే గ్రహించాలి. 2. ఈ వ్రతం సంకల్పించిన రోజు శ్రావణ బహుళ చవితి తెల్లవారు ఝామునే నిద్రలేచి గణపతిని ప్రార్థించి స్నానాది అనుష్ఠానాలు పూర్తి చేసుకుని 108 సార్లు గణపతిని స్మరించడం, స్తోత్రాదులు పారాయణ చేయడం 28. 3. సర్వ ఉపద్రవాలు, దీర్ఘవ్యాధులు, భయ, మిథ్యాపవాద దోషాలు, నానా కష్టాలు ఉపశమించడానికే వినాయక ప్రీత్యర్థం ఈ వ్రతం చేయువారికి వారి కామితార్థం సత్వర ఫల ప్రాప్తి నందగలదు. 4. పూజ చేయి రోజున పగటిపూట ఉపవాసం ఉండాలి. 5. సాయంకాలం షోడశోపచార సహితంగా 1000 నామాలతో గణపతిని పూజించి మోదక, గుడ, బెల్లం నివేదనలో పాటు ముఖ్యంగా 21 సంఖ్యలో ఉండ్రాళ్లు నివేదించాలి. 6. వినాయకుని పూజించేటప్పుడు బిల్వపత్రాలు, తెల్లజిల్లేడు పువ్వులు, గరికపోచలు శ్రేష్టం. 7. సంవత్సరం పూర్తయిన తర్వాత వాయనదానం, ఉద్యాపన ముఖ్యం. 8. యథాశక్తి లేదా 108 సార్లు ఓం గణపతియే నమః అనే అష్టాక్షరీ మంత్రజపం పూజ సమయంలో విశేష ఫలదాయకం. సంకల్పం: మమ నకుటుంబస్య ఇహజన్మని జన్మాంతరే చ సంభూతానాం దురితానం క్షయద్వారా శ్రీపరమేశ్వర ప్రీత్యర్థం అపిచ మమ విద్యాపుత్ర పౌత్ర ప్రాప్త్యర్థం సకల దురిత సంకష్ట నివారణ సిద్ధ్యర్థం శ్రీ గణపతి దేవతా ప్రత్యర్థం సంకష్టహర చతుర్ధి వ్రతమహం కరిష్యే అని ప్రారంభించాలి.